Hello viewers, welcome back to my channel. ఇవాళ చిక్కుడుకాయ mutton curry చేసి చూపిస్తున్నాను. చిక్కుడుకాయ, పొటాటో ఇంకా మటన్ మూడు కాంబినేషన్లో చేస్తున్నాను. ముందుగా ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసి దూరగా అయ్యాక పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కూడా కొంచెం ఫ్రై అయ్యాక పొటాటోస్ ఒక 2 మినిట్స్ పెట్టేసి ఆ తర్వాత చిక్కుడుకాయ వేసి కొంచెం సాల్ట్ వేసి ఒక 2 మినిట్స్ మగ్గించాలి. ఆ తర్వాత టొమాటోస్ వేసి లిడ్ పెట్టేసి సిమ్లో ఉడికించుకోవాలి. టొమాటోస్లో ఉన్న వాటర్కే మనకి చిక్కుడుకాయ ఇంకా పొటాటో బాగా ఉడికిపోద్ది, సాఫ్ట్గా ఉంటుంది, వాటర్ వేయనక్కర్లేదు. ఆ తర్వాత కారం పొడి వేసేసి మనం ఆల్రెడీ వండి పెట్టుకున్న మటన్ వేసాను నేను. మటన్ ఇంక్లూడ్ చేసి ఒక 2 మినిట్స్ అలా పెట్టేసి మనకి గ్రేవీకి తగ్గట్టు వాటర్ ఇంక్లూడ్ చేసేసి ఇంకో 2 మినిట్స్ పెట్టి, 2 మినిట్స్ కాకపోయినా ఒక 1 మినిట్ పెట్టేసి లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవడమే. చిక్కుడుకాయ mutton curry రెడీ. మటన్ ఉన్నప్పుడు అచ్చం మటన్లా కాకుండా ఇలా వెజిటేబుల్స్ ఇంక్లూడ్ చేసి చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చిక్కుడుకాయ అనే కాదు, బీన్స్ కానీ పొటాటో కానీ బీరకాయ కర్రీలో, చామగడ్డ కర్రీలో ఇవన్నీ వేసుకుంటే చాలా బాగుంటుంది. కాకపోతే కారం అండ్ సాల్ట్ చూసి వేసుకోవాలి. Thanks for watching.